Hi viewers, welcome to my channel. ఇక ఈరోజు రెసిపీ చికెన్ సూపు. చికెన్ సూపును ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. మునక్కాడలు టమాటాలను ఉడికించుకొని ఇలా చికెన్ సూపును చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అన్నం, చపాతీ, బగారా రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఈ చికెన్ సూప్ ఎలా చేయాలో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఇక్కడ ముందుగా నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఒక 4 టమాటాలు, 4 మునక్కాడలను ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసిన వాటిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక కప్పు వరకు నీళ్ళను వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వీటిని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత ఇక్కడ మునక్కాడ టమాటాలు బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిన వాటిని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు ఇదే గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కాక ఇందులోకి కొద్దిగా మెంతి ఆకులు వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీలోకి ఇలా ఆయిల్లో మెంతి ఆకు ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ నచ్చకపోతే వేసుకోకండి. ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మనం ఇక్కడ ఉడికించుకున్న మునక్కాడలు టమాటాలోకి ఒక గ్లాసు వరకు నీళ్ళని వేసుకొని వీటిని బాగా కలిపి ఇలా వచ్చిన రసాన్ని ఒక స్టెయినర్లోకి వేసుకొని వడగట్టుకోవాలి. ఈ రసాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలను ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోకి పుదీనా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఫ్రై అయ్యాక ఒక టీ స్పూను పసుపు వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లికాడలు వేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్నాక ఇందులోకి మనం ఇప్పుడు చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన చికెన్లోని మరొకసారి కలుపుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకోవాలి.
చికెన్ అనేది ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న రసంని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మరో కొన్ని నీళ్ళను కూడా వేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇందులోకి రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. 1 టీ స్పూను పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇలా వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ చికెన్ కూడా బాగా ఉడికిపోయింది. సూపు కూడా ఇలా చిక్కబడిపోయింది. చివరగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ సూప్ రెడీ అయిపోయింది. ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.